సార్, ఇంస్టాగ్రామ్ లో రీల్స్ చేస్తుందని చెప్పేసి ఒక కన్న తండ్రి తన కూతుర్నే తుపాకీతో కాల్చి చంపేశారు సార్. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా వైరల్ అవుతుంది. మళ్ళీ ఆమె ఎవరో కాదు, ఒక టాలెంటెడ్ టెన్నిస్ ప్లేయర్ కూడా. సో అటువంటి ఘటన అసలు ఇప్పుడు అందరినీ కూడా షాక్కి గురి చేసింది. అసలు ఎందుకు చంపారు, ఇంస్టాగ్రామ్ లో రీల్స్ చేస్తే ఆ, చంపడం ఏంటి అని చెప్పేసి క్వశ్చన్స్ చేస్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి, అసలు ఏం జరిగింది ఇష్యూలో, మీరేం చెప్తారు సార్?
యా, నిన్న పదిన్నర గంటలకు ఢిల్లీ దగ్గర ఉన్న గుర్గాం అంటారు దాన్ని, హర్యానా రాష్ట్రంలో ఉంటది. ఆ గుర్గాంలో సెక్టర్ ఫిఫ్టీ సెవెన్ సుశాంత్ లోక్ అనే ఒక అపార్ట్మెంట్లో, టూ స్టోరీడ్ అపార్ట్మెంట్ అది. ఆ అపార్ట్మెంట్లో కూతురు, అమ్మాయి పేరు రాధికా యాదవ్, ఇరవై ఐదేళ్ళు, కిచెన్లో బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది పదిన్నర గంటలకి. వాళ్ళ అమ్మ మంజు యాదవ్, ఆమె బర్త్డే ఆ రోజు, బట్ ఆమెకి ఆరోగ్యం బాగాలేదు, ఫీవర్గా ఉంది, అందుకని తన బెడ్రూమ్లో తలుపు లాక్ పెట్టుకొని ఆమె పడుకొని ఉంది. ఆ కూతురు చేస్తున్నప్పుడు తండ్రి వచ్చాడు. వాళ్ళిద్దరి మధ్య ఏదో ఆర్గ్యుమెంట్ జరిగింది. సడన్ గా ఆయన తన దగ్గర ఉన్న పాయింట్ త్రీ టూ బోర్ రివాల్వర్ని తీసుకొని ఆ అమ్మాయి మీద కాల్పులు జరిపాడు. ఆ అమ్మాయి వీపు నుంచి వెనక భాగంలో మూడు బుల్లెట్లు దిగాయి. మొత్తం ఐదు రౌండ్లు కాల్పులు జరిపితే మూడు బుల్లెట్లు బాడీలో దిగాయి. అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఈ రివాల్వర్ సౌండ్ విన్న కింద ఫ్లోర్లో ఉంటున్న వీళ్ళ ఈ అమ్మాయి వాళ్ళ మామయ్య కుల్దీప్ యాదవ్ ఆయన పేరు, ఆయన అక్కడే ఉంటారు అన్నమాట. ఆయన విని పరుగున పైకి వచ్చాడు. వచ్చి చూస్తే ఆ అమ్మాయి కుప్పకూలి, రక్తపు మడుగులో కుప్పకూలిపోయింది. ఆ రివాల్వర్ ఏమో డ్రాయింగ్ రూమ్ లో ఫ్లోర్ మీద రివాల్వర్ పడింది. ఇతను ఒక కుర్చీలో సైలెంట్ గా కూర్చొని ఉన్నాడు. తండ్రి ఆ దీపక్ యాదవ్ ఆయన పేరు, ఆయనకి నలభై తొమ్మిది ఏళ్ళు. దాంతో మామయ్య కుల్దీప్ యాదవ్ ఇమ్మీడియట్ గా కొడుకుని పైకి పిలిచి, ఆ అంబులెన్స్ పిలిచి ఇమ్మీడియట్ గా బాడీని సెక్టర్ ఫిఫ్టీ సిక్స్ లో ఉండే ఏషియా మరింగో హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయితే బ్రాడ్ డెడ్ అని వాళ్ళు డిక్లేర్ చేశారు, ఆల్రెడీ చనిపోయింది అని డిక్లేర్ చేశారు. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసింది. ఇటువంటి సంఘటన ఈ మధ్యకాలంలో జరగలేదు. ఒక తండ్రి తన కూతుర్ని అల్లారుముద్దుగా పెంచిన తండ్రి, ఒకే కూతురు, ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా టెన్నిస్ ప్లేయర్ కావాలని అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉంటే ఈయన ఆ అమ్మాయి కోసం అన్నీ వదులుకున్నాడు. చివరికి తన పై చదువులు అమెరికాలో వెళ్ళి చదువుకోవాలనుకున్న ఆ చదువులు కూడా కూతురు కోసం ఆపేసి రియల్ ఎస్టేట్ ప్రవేశించాడు. రియల్ ఎస్టేట్ ఏజెంట్గా మారి డబ్బులు సంపాదించి కూతురు అడిగినవన్నీ తీసి ఆమెకు మంచి కోచింగ్ కోచ్ని ఏర్పాటు చేసి ఆమెను ఒక ఇంటర్నేషనల్ టెన్నిస్ ప్లేయర్గా తయారు చేయడానికి ఆయన ఎంతో కృషి చేశాడు. ఆమెకు ఒక రెండు లక్షల టెన్నిస్ రాకెట్స్ కొని పెట్టున్నాడు అని చెప్తున్నారు. సో అన్ని ఆ అమ్మాయి అడిగినవన్నీ చేశాడు. సో ఆ అమ్మాయి కూడా తండ్రి పెట్టిన తన మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి తగినట్టుగానే కష్టపడి టెన్నిస్ లో ఒక ఎక్స్పర్టైజ్ క్రియేట్ అయింది అమ్మాయికి. ఆ అమ్మాయి స్టేట్ లెవెల్ టెన్నిస్ ప్లేయర్కి ఎదిగింది. అట్లాగే జూనియర్ ఇంటర్నేషనల్ టెన్నిస్ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసింది. ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్లో కూడా ఆ అమ్మాయి ఆడింది. అయితే ఇరవై ఏళ్ళకి అమ్మాయికి కొంత ఇంజూరీస్ ఏర్పడడం, ఇతర కారణాల వల్ల టెన్నిస్ ఆపేసింది. దాని తర్వాత ఒక తన మామూలుగా ఏజ్లో ఆపేసినప్పుడు తను చేరలేకపోయిన ఎత్తులు ఏవైతే ఉంటాయో దానికి కొంతమందిని తను తయారు చేయాలి, ముఖ్యంగా అమ్మాయిల్ని తయారు చేయాలని చెప్పి అక్కడే ఒక టెన్నిస్ అకాడమీని ఏర్పాటు చేసి చాలామంది అమ్మాయిలకి టెన్నిస్ నేర్పిస్తుంది. అందులో కూడా అమ్మాయి ఒక ఆంటర్ప్రెన్యూర్గా కూడా సక్సెస్ అయింది. ఆ టెన్నిస్ అకాడమీ చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. చాలా మందికి ఈ అమ్మాయి ఒక రోల్ మోడల్. అంటే తమ కలల్ని నెరవేర్చుకోవాలనుకుంటే ఎట్లా తన దీని మీద ఫోకస్ చేయాలి, ఎట్లా నేర్చుకోవాలి అన్నది ఈ అమ్మాయి చాలా మందికి ఇన్స్పిరేషన్. ఈ ఇన్స్పిరేషన్ని కేవలం తన దగ్గరికి వచ్చే అమ్మాయిలకే కాకుండా బ్రాడ్గా అందరికీ అందివ్వాలని అమ్మాయి ఇన్స్టాలో కూడా రీల్స్ పెట్టడం మొదలుపెట్టింది. తను ఎట్లా కష్టపడ్డాను అవన్నీ చెప్పడం, తర్వాత తను టెన్నిస్ అకాడమీలో ఎలా ట్రైనింగ్ ఇస్తారు, ఏ కైండ్ ఆఫ్ అమ్మాయిలు అక్కడికి వస్తుంటారు, ఇవన్నీ కూడా అమ్మాయి పెట్టడం చూసింది. దాంతోపాటు ఆ అమ్మాయికి ఇంకొక ఇవాళ చాలా మందికి ఉన్న అమ్మాయిల అమ్మాయిలాగే అమ్మాయికి కూడా పర్సనల్ విషయాలను కూడా షేర్ చేసుకోవడం, కొంత డ్యాన్సులు అవి వేయడం, ఇట్లాంటి ఇవి కూడా ఉన్నాయి. రీసెంట్గా ఒక మ్యూజిక్ వీడియో కూడా అమ్మాయి పోస్ట్ చేసిందని చెప్తున్నారు. సో ఫాదర్కి ఏమో రియల్ ఎస్టేట్లో బాగా నడుస్తుంది, దాదాపు ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి సెవెంటీన్ ల్యాక్స్ పర్ మంత్ ఆయన ఇన్కమ్ అని చెప్తున్నారు. అయితే ఈ క్రమంలో ఏమైందంటే తండ్రి కూతుర్ల మధ్య ఘర్షణ మొదలైంది. బేసిక్గా ఆయన పోలీసులకి సరెండర్ అయిపోయినాక చెప్పింది ఏంటంటే, ఎందుకు చంపావు నీ కూతుర్ని అన్నప్పుడు ఆయన ప్రధానంగా రెండు కారణాలు చెప్పినట్టుగా తెలుస్తుంది. ఒకటి, ఈ అమ్మాయి పెట్టే పోస్టులు కొంత అశ్లీలమైన డ్రెస్సులు వేసుకోవడం, అంటే ఆయన భాషలో అశ్లీలమైన డ్రెస్సులు వేసుకోవడం, ఎక్స్పోజింగ్గా పెట్టడం. దీనివల్ల ఏమవుతుందంటే ఆయనకి తన సర్కిల్లో, ముఖ్యంగా వాళ్ళ ఊరు దగ్గరలో ఉంటుంది వజీరాబాద్ అని, ఈయన ఎక్కువగా వీక్లీ రెండు సార్లు మూడు సార్లు అక్కడికి వజీరాబాద్కి మిల్క్ తీసుకురావడానికి వెళ్తాడు. అక్కడ నేచురల్ కౌ మిల్క్ దొరుకుతుంది, ఆ అందువల్ల అక్కడికి వెళ్ళి తెస్తుంటాడు. అక్కడ బంధువులంతా కలుస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఈయన్ని ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. నీ కూతురు వీడియోలు పెట్టి డబ్బు సంపాదిస్తుంటే నువ్వు దాన్ని ఆ డబ్బుతో నువ్వు బతుకుతున్నావు అని ఈయన ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. నీ కూతురు క్యారెక్టర్ మంచిది కాదు, విపరీతంగా అబ్బాయిలతో తిరుగుతుంది, నైట్ పార్టీలకు వెళ్తుంది, మళ్ళీ అవన్నీ కూడా ఇన్స్టాలో పెడుతుంది, సో ఇలాగ నీ కూతురు డబ్బులు సంపాదిస్తుంటే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు అని ఈయన ఈయన్ని వాళ్ళు ఎగతాళిగా మాట్లాడడం అనేది ఎక్కువైంది. ఎక్కడ ఫంక్షన్లకు వెళ్ళినా లేకపోతే మిల్క్ కోసం విలేజ్కి వెళ్ళినా ఇదే జరుగుతుంది, నాకు నేను తట్టుకోలేకపోతున్నాను, చాలాసార్లు అమ్మాయికి చెప్పాను ఇవన్నీ ఆపు, శుభ్రంగా పెళ్లి చేస్తాను, పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వు, ఈ అకాడమీ ఆపేసేయి అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి వినలేదు.
మొన్న కూడా కిచెన్లోకి వెళ్ళినప్పుడు నేను ఇదే చెప్పాను. చెప్తే ఆ అమ్మాయి నాకు ఆర్గ్యుమెంట్లకు దిగింది, నా ఇష్టం నేను చేస్తాను, నేను ఇండిపెండెంట్ ఉమెన్ని, నేను నీ మీద డిపెండ్ అవ్వలేదు, నేనే కుటుంబాన్ని పోషించే పరిస్థితిలో ఉన్నాను, సో నేనెందుకు నువ్వు చెప్పినట్టు వినాలి, నాకు నాకంటూ స్వతంత్రంగా అభిప్రాయాలు ఉండకూడదా, నేను నీ పరువు పోతుందని నేనెందుకు నా జీవితాన్ని ఆపేసి నా కలలనంతా నేను తొక్కిపెట్టేయాలి, నువ్వే వాళ్ళకి చెప్పు, అది ఆ అమ్మాయి ఇష్టం, ఆ అమ్మాయి ఏమన్నా చేస్తుందని చెప్పొచ్చు కదా, నా వైపు నిలబడ్డావు ఎన్ని రోజులు, ఇప్పుడు ఎందుకు నా వైపు నిలబడలేదని ఆ అమ్మాయి ఆర్గ్యూ చేసింది. దాంతో ఈయన ఇక ఈ అమ్మాయి మారదు, నా మాట వినదు, నేను తలెత్తుకోలేకపోతున్నాను అన్న కోపంతో నేను రివాల్వర్, ఆయన రివాల్వర్ వచ్చి ఆయన సెక్యూరిటీ కోసం, ప్రొటెక్షన్ కోసం గవర్నమెంట్ నుంచి తీసుకున్న లైసెన్స్డ్ రివాల్వర్ అది, ఆ రివాల్వర్తో నేను ఆ అమ్మాయిని చంపేయాలనుకున్నాను, చంపేశాను అనేది అతను చెప్పింది. ఇక్కడ ఇప్పుడు అనేక విషయాలు ఆ దీంట్లో చర్చకొచ్చాయి. ఒకటి ఏంటంటే పేట్రియార్కల్ కంట్రోల్. మనం పరువు హత్యల్లో కూడా ఇదే చూస్తాం. ఇది కూడా ఒక రకమైన పరువు హత్య అని చాలా మంది పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే కూతురు తన పరువు తీస్తుంది అనేదే బేసిక్గా. నిజానికి కూతురు డెవలప్మెంట్ కోసం ఆయన ఎంతో కష్టపడ్డాడు, కానీ అదే తండ్రి అదే కూతుర్ని ఎందుకు చంపాడు? పరువు వల్ల. ఇంకేం కారణాలు పెద్దగా కనబడలేదు ఇక్కడ. అంటే పరువు పోతుందని. ఇవాళ నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను ఈ విషయాన్ని. అంటే మనకి కొన్ని విషయాల్లో మోడర్నిటీ వచ్చి, డెవలప్మెంట్ వచ్చి, స్త్రీల ఎంపవర్మెంట్ వచ్చింది. ఈ ఎంపవర్మెంట్ వచ్చినాక స్త్రీలకు ఫ్రీడమ్ వచ్చింది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వచ్చింది. దాంతో తమ జీవితాల మీద తామకే కంట్రోల్ ఉండాలన్న ఒక ఫిలాసఫీలు అమ్మాయిలు వెళ్ళారు. అది నిజానికి మంచి పరిణామం. కాకపోతే దానికి తగినట్టు మిగతా ఈ ట్రెడిషనల్ వాల్యూస్లో మార్పు రాలేదు. ఇంకా ట్రెడిషనల్ వాల్యూస్లో ఇప్పటికి కూడా అమ్మాయిల సెక్సువాలిటీని గురించి ఎగతాళిగా మాట్లాడడం, ఎవరైనా వాళ్ళకి ఇష్టమైన బట్టలు వేసుకుంటే ఎగతాళి చేయడం, వాళ్ళకి ఇష్టం వచ్చిన జీవితాన్ని అమ్మాయిలు గడుపుతుంటే వాళ్ళని వేరే రకంగా వీళ్ళు ప్రొజెక్ట్ చేయడం, ఇవన్నీ చూస్తున్నాం. రీసెంట్గా ప్రసన్న కుమార్ రెడ్డి కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఇదే యాంగిల్లో మాట్లాడాడు ఆయన. నిజానికి ఆమెకి అఫైర్లు ఉన్నాయా లేదా అనేది ఇష్యూ కాదు. ఆమె ఒక ఎమ్మెల్యే, ఆమె ఏమన్నా ఎమ్మెల్యేగా ఫెయిల్ అయితే నువ్వు మాట్లాడాలి తప్ప ఆమె జీవితంలో అవి జరిగాయో లేదో తెలియని విషయాల్ని దాన్ని చర్చకు పెట్టడం అనేది స్త్రీలని ఎక్కడ అటాక్ చేయాలంటే కేవలం వాళ్ళ సెక్సువాలిటీని అటాక్ చేయడం అనేది ప్రధానంగా కనబడుతుంది. ఇక్కడ కూడా అదే కనపడుతుంది. ఈ అమ్మాయి నిజానికి ఈ అమ్మాయికి ఏదైనా లవ్ అఫైర్లు ఉండి అబ్బాయిలతో తిరుగుతున్నా అలాంటివి కూడా ఏమీ కనిపించలేదు. అమ్మాయి ఏంటంటే ఒకటి చాలా మందికి ఇవాళ ఏంటంటే సోషల్ మీడియా వచ్చినాక పర్సనల్ని పబ్లిక్గా పెట్టుకోవడం, దీన్నే జిగ్మంట్ బౌమన్ అనే సోషాలజిస్ట్ కన్ఫెషన్ సొసైటీ అని పేరు పెట్టాడు. ఇవాళ ఉన్న అందరూ కూడా కన్ఫెస్ చేసుకుంటారు పబ్లిక్గా. ఇంతకుముందు చర్చిల్లో చేసుకునేవాళ్ళు, లేకపోతే ఇంకెక్కడో సైకాలజిస్టుల దగ్గర చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఓపెన్గా అతను ఎవరో చెప్తున్నాడు, లిఫ్ట్లో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ వచ్చే లోపలే ఆ అమ్మాయి నాకు అన్ని విషయాలు చెప్పేసింది ఆమె జీవితం గురించి అని. అమ్మాయినే కాదు ఎవరైనా అలా అలా ఇవాళ కన్ఫెషన్ ఫేస్బుక్లో, ఇన్స్టాలో తమ గురించి తామేం తింటున్నారు, ఏమి తాగుతున్నారు, ఎక్కడికి పోతున్నారు అన్ని ఫోటోలు పెట్టడం, వీడియోలు పెట్టడం, ఇది ఈ జనరేషన్లో కామన్ అయిపోయింది. అంత మాత్రాన వాళ్ళని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే డిస్కస్ చేయొచ్చు. కానీ ఒక చంపే స్థితికి రావడానికి ఈయన మానసికంగా ఈయన ఐసోలేట్ అయిపోయాడు. ఫాదర్కి మదర్కి మధ్య ఎప్పటి నుంచి, ఫాదర్కి డాటర్కి మధ్య ఎప్పటి నుంచో ప్రాబ్లమ్స్ ఉన్నట్టుగా చెప్తున్నారు. అంటే తను చెప్పినట్టు వింటేనే ప్రేమిస్తాను అన్న పేరెంట్స్ ఇలాంటి దారుణానికి పాల్పడుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. చాలామంది తాము చెప్పినట్టు తాము చెప్పిన వాళ్ళనే పెళ్లి చేసుకోవాలనేది కూడా పేరెంట్స్ డిమాండ్. అందుకే పరువు హత్యలు జరగడానికి కూడా అదే కారణం. అంటే వాళ్ళు ప్రేమిస్తారు, కానీ ఎప్పుడు ప్రేమిస్తారంటే కండిషనల్ లవ్ అంటాం. అంటే నేను చెప్పినట్టు ఉంటే నేను నిన్ను ప్రేమిస్తా, నువ్వు ఇండిపెండెంట్గా ఉంటే నేను నిన్ను ప్రేమించను, పైగా ద్వేషిస్తాను, అవసరమైతే చంపేస్తాను అన్న ధోరణి వెనక ఈ సామాజిక ప్రెజర్ను కూడా మనం అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రుల మీద కూడా ఈ సామాజిక ప్రెజర్ ఉంది.